Hi friends, prince cut blouse అయితే మనం కటింగ్ చేసుకున్నాం కదండి. ఆ కటింగ్ చేసుకున్న బ్లౌజ్ను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క పార్టుని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో మధ్య భాగం ఉంది కదా, ఓపెన్ చేయకుండా ఉంటుంది కదా, ఆ భాగం చూడండి. దీన్ని మనం లైనింగు మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకుందాము. మొత్తం కూడా ఇదే విధంగా మనం జాయింట్ చేసేసుకుందామండి. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేటట్లు ఏ విధంగా తీసుకున్నానో చూస్తున్నారండి. క్లాత్ అనేది నేను కట్ చేసే ప్రతి కటింగ్ కూడా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా తీసుకుంటానండి. ఎక్కువగా తీసుకోను అసలు క్లాత్ని, కరెక్ట్ సైజులో కట్ చేసుకుంటాను మొత్తం కూడాను. చూడండి, ఈ విధంగా ఇది మొత్తం జాయింట్ చేసేసుకుందాము. నేను ఇప్పుడు ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా ప్రిన్స్ కట్ను ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నానండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేద్దాము. అంటే ఇన్విజిబుల్గా అంటే మనం ఓవర్లాక్ చేయకుండా ప్లస్ పైపింగ్ అనేది యాడ్ చేయకుండా ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ముందుగా మనం మెయిన్ క్లాత్ కింద మెయిన్ క్లాత్ వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. లైనింగ్ పైన ఈ విధంగా చూడండి, ఇది main cloth, main cloth main cloth పైన లైనింగ్, లైనింగ్ కిందకి పెట్టాలి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకున్నవి ఎటు వస్తుందో చూసుకుని క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆమ్ హోల్ దగ్గరికి ఆమ్ హోల్ క్లాత్ వచ్చేటట్లుగా కిందకి ఈ విధంగా మనం కట్ చేస్తాం కదా, వెడల్పుగా ఉన్న క్లాత్ అనేది కిందకి రావాలి. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ పెట్టాలి, లైనింగ్ దగ్గర లైనింగ్ పెట్టాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ముందు రెండో డబల్ కుట్ అనేది వేసిన తర్వాతనే మనం కట్స్ పెట్టుకోవాలండి. కట్ పెట్టుకున్నట్లయితే రెండు మనం ఒకసారికి తీసేటప్పటికి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కుట్టు అనేది కనిపించకుండా ఇన్విజిబుల్గా నేను ప్రిన్స్ కట్ అనేది స్టిచ్చింగ్ చేస్తానండి. సేమ్ ఇప్పుడు అదే విధంగా లైనింగ్ కింద మెయిన్ క్లాత్ని పైన మధ్యలో మనం కట్ చేసుకున్న ఆ పీస్ అనేది వేసిన తర్వాత చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా ఈ విధంగా సర్చ్ చేసుకుంటూ జాయింట్ చేసేద్దామండి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న పీస్ కూడా కట్ చేసేద్దాము. చూడండి ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా వచ్చిందో ప్రిన్స్ కట్ కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కదండి. ఎగస్ట్రా ఉన్న పీస్ని తీసేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో లైనింగ్ను మెయిన్ క్లాత్ను జాయింట్ చేసుకుందాము. దీనికి నేను పైపింగ్ యాడ్ చేస్తున్నానండి. సేమ్ ఇదే విధంగా టూ పార్ట్స్ కూడా జాయింట్ చేసేసేయాలి, లైనింగ్ మెయిన్ క్లాత్. చూడండి టూ పార్ట్స్ కూడా ఆ విధంగా జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఉక్సులు కాజాల బెల్ట్లు యాడ్ చేసుకుందామండి. కాజాల బెల్ట్ ఎప్పుడు కూడా మనం మెయిన్ క్లాత్నే తీసుకోవాలి. చూడండి మెయిన్ క్లాత్ డబుల్ హోల్డ్ మీద ఉంది కదా, ఈ క్లాత్ అయితే మనకి చక్కగా సరిపోతుంది. లైనింగ్ క్లాత్ అనేది వాడకూడదండి కాజాల వైపున. చూడండి ఈ విధంగా దాన్ని కిందకి హోల్డ్ చేసేసి ఇంకొక స్టిచ్ అనేది వేసుకుందాము. ఆ తర్వాత దాని పక్కనే ఇంకొక స్టిచ్ చేసినట్లయితే ఆ మధ్యలో మనకి కాజాలు అనేవి వస్తాయి. అలాగే ఉక్సుల్ బెల్ట్ కూడా యాడ్ చేద్దాం. ఉక్సుల్ బెల్ట్ వచ్చేసి అడ్జస్ట్ పీస్ ఎలాగ ఉంటాయి కదా మనకి, ఆ అడ్జస్ట్ పీస్ అనేది యాడ్ చేసినట్లయితే బాగుంటుందండి. మనం ఇంకొక కుట్టు అనేది వేయకుండా ఉండి సరిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఈ విధంగా దీనిపైన ఈ విధంగా కుట్టు వేయాలి. కాజాల పట్టీ అనేది పెంపు పట్టీ అంటారండి. ఉక్సుల పట్టీ అనే దానిని అంచి పట్టీ అంటారు. అంటే కాజాల పట్టీ మనకేం బయటికి కనిపిస్తుంది, ఉక్సుల పట్టీ అనేది బయటికి కనిపించదు, లోనే ఉండిపోద్ది అనమాట. అంచి పట్టీ అంటే అది. చూడండి ఈ విధంగా వచ్చిందా. ఇప్పుడు బ్యాక్ డాట్ లేస్ వేసుకుందాము. ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. 3, 3.5, 4. చిన్న సైజు అయితే 3.5, పెద్ద సైజు అయితే 4 అంగుళాలు. ఈ విధంగా డాట్స్ వేసేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ రెండు రెండు జాయింట్ చేసేసేద్దాం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ చేసేసుకుందాము. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయాలండి. నడుము దగ్గర రెండు సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. మనం జాయింట్ చేస్తాం కదా, అక్కడ జాయింట్ చేయడానికి ముందుగా మనం నడుముకి బెల్ట్ వేయాలి కదా, ఈ రెండింటిని సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మన ఆమ్ హోల్లో కూడా ఎక్కువ తక్కువ రాకుండా అనేది ఉంటుందండి. ప్లస్ ఆకారంలో అనేది వస్తుంది హ్యాండ్. ఈ ఎడ్జెస్ పీసులను కట్ చేసేసి మనం ముందుగా ఫ్రంట్ పార్ట్లో జాయింట్ చేద్దాము. చూడండి, ఇక్కడ మనం కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర ఈ విధంగా పెట్టేసుకున్నట్లయితే మనం క్లాత్ను వెనక్కి హోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుందండి. క్లాత్ అనేది లాగకుండా నీట్గా వస్తుంది. దీనికైతే మనం తిప్పేసేసి ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసేయాలండి. దీనికి హెమ్మింగ్ ఏమీ చేయవసరం లేదు. అలాగే నడుము బెల్ట్లు కూడా వేసేసుకుందాము. నడుముకి పీస్ కూడా వేసేసేద్దాం. సేమ్ అలాగే నడుము దగ్గర కూడా మనం డాట్స్ వేసిన చోట ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టేయాలి. ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు అనేది వేసుకుందాం. నడుముకైతే హెమ్మింగ్ చేయాలండి. సేమ్ అదే విధంగా ఈ పక్క కూడా వేసేద్దాము. చూడండి, ఎక్కువ తక్కువ ఏమన్నా షేప్ ఉక్సులు కాజాల బెల్ట్లు వచ్చినట్లయితే మనం సరి చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి చూడండి, ఆమ్ హోల్లో పీస్ వేస్తున్నాను. కొంచెం కొంచెం పడుతుంది కదా హ్యాండ్కి, పీస్ అనేది యాడ్ చేస్తున్నాను. హ్యాండ్కి కూడా నేను ఇన్విజిబుల్గా మనకంటే కుట్లు అనేది బయటికి కనిపించకుండానే స్టిచ్చింగ్ చేస్తానండి. చూడండి, ఈ క్లాత్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ విధంగా కిందకి పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసేయాలండి. మెయిన్ క్లాత్ తిరగవేసి పెట్టుకోవాలి. మంచి లైనింగ్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా మంచి వైపు మన వైపు ఉండేటట్లుగా పెట్టుకున్నట్లయితే కుట్లు అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి చూడడానికి.
ఇది శారీలో లంగా కుట్టాను కదండి, ఆ లంగాకి పైట చెంగులో వచ్చిన పీస్ అండి. కొంచెం తక్కువగా అయిపోయింది హ్యాండ్ వీళ్ళకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఉండి ఆ విధంగా మెజర్ చేసుకుని మనం ఇప్పుడు జాయింట్ చేసేద్దామండి హ్యాండ్ని. ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేద్దాము. డబుల్ కుట్ అనేది కంపల్సరీగా వేయాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. హ్యాండ్కి పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నానండి. పైపింగ్కి మనం ఇటువంటి సాగే క్లాత్లను తీసుకోవాలి. చూడండి, పైపింగ్కి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇటు తిప్పి ఒక స్టిచ్ అనేది వేసినట్లయితే పైపింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అలాగే రెండో హ్యాండ్కి నెక్కి కూడా వేసేస్తున్నాను. చూడండి, నెక్ కూడా అదే విధంగా పైపింగ్ యాడ్ చేద్దాం. అక్కడ మనం షోల్డరు ఫస్ట్ హ్యాండ్కి ఎటువైపు వచ్చిందో సేమ్ అదే వైపున మనం పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది చేయాలండి. అటొకటి ఇటొకటి షోల్డర్ మీద కుట్టండి. నేను చెప్పేది షోల్డర్ మీద కుట్టు అటు సైడ్కి ఇటు సైడ్కి వచ్చినట్లయితే మనకి ఇక్కడ షోల్డర్ పైన ఎత్తి పట్టుకుని ఉంటుంది. అలా కాకుండా రెండు ఒకవైపుకే వచ్చేటట్లు చూసుకున్న తర్వాత మనం మెడకి పీస్ అనేది యాడ్ చేయాలి. చూడండి, నెక్కి పీస్ అనేది యాడ్ చేయాలి. ఈ విధంగా పైపింగ్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు జాయింట్ చేసుకుందాం బ్లౌజ్ని. ముందుగా ఒక అంగుళం ఈ విధంగా ఉండేటట్లు క్లాత్ని స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనము బ్లౌజ్తో మెజర్ చేసుకుందామండి, ఎంత లూజ్ వస్తుందో. చూడండి, బ్లౌజ్తో ఈ విధంగా మెజర్ చేసుకుని ఆ లూజుని బట్టి చూడండి ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకున్నట్లయితే ఒక భాగం రెండు వైపులకి వస్తుంది కదా, బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అనేది సైడ్ జాయింట్ వస్తుందండి. అలాగే ఆమ్ హోల్లో లూజు, ఇక్కడ చంక దగ్గర లూజు కూడా మెజర్ చేసుకుని ఆ కుట్టు ప్రకారమే మనం వేసుకుందాము. అలాగే హ్యాండ్ లూజు ఈ విధంగా మార్కింగ్ చేసుకుని సైడ్ జాయింట్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఆమ్ హోల్లో ఏ విధంగా వచ్చిందో హ్యాండ్. ఈ విధంగా అనేది వచ్చినట్లయితే బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి.
చూడండి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇన్విజిబుల్గా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపించాను కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి.